మొన్న టీవీల్లోన సోషల్ మీడియాలో పార్టీకి దూరంగా ఉన్నాడు సీనియర్ ఎమ్మెల్యేని వార్తలు రావడం జరుగుతుంది. పార్టీకి ఎప్పుడు కూడా దూరంగా ఉండే పరిస్థితి లేదు, పార్టీకి ద్రోహం చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అంటే మాకు అభిమానము. ఆ అభిమానంతోనే అప్పటి నుంచే రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఆయన దీంట్లో ఉన్నాము, ఆ పార్టీలోనే ఉన్నాము, ఆ పార్టీలోనే కొనసాగుతున్నాము. మేము పార్టీకి దూరంగా ఉండాల్సిన అవసరం మాకు ఎంతనా లేదు. కొన్ని కారణాల వల్ల కొన్ని ప్రోగ్రాంలు పోకపోయిండొచ్చు తప్ప, అంతేగాని దానికి దూరంగా ఉన్నాడు సీనియర్ ఎమ్మెల్యే, అదిగాక వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు ఆలోచన చేస్తున్నారు అని చెప్పుకొని ఎన్టీవీ అయితేమి సోషల్ మీడియా అయితేమి కొన్ని దాంట్లో రావడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి విడిచిపోయే ప్రసక్తి లేదు, పార్టీ మారే ప్రసక్తి లేదు. కొంతవరకు మా కొన్ని పనులు ఉన్నప్పుడు ప్రోగ్రాం పోలేకపోయింటాం అంతే తప్ప, ఆ ప్రోగ్రాంలు కూడా మా సోదరుడు అయితేమి, లేకపోతే నా కుమారుడు, మా అన్న కుమారుడు, మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రోగ్రాంకి అటెండ్ అవుతున్నారు. అంటే ప్రోగ్రాంకి అటెండ్ అవుతుంటే ఎందుకవుతారు? నేను చెప్పండి వాళ్ళు అటెండ్ అవుతారా? అది ఆలోచన చేసుకొని మాట్లాడాలి. సోషల్ మీడియా కానీ ఏదన్నా టీవీలో ఎన్టీవీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆలోచన చేసుకొని చెప్పాల్సిన అవసరం ఉంది. మేము పార్టీకి దూరంగా ఉండే పరిస్థితి ఎప్పుడు లేదు. ఇప్పుడు ఇదే ముందు కూడా.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।